వ్యాస గరుడ డెబ్భై నాలుగు దేవతలు గావించిన నారాయణ స్తుతి. శ్రీకృష్ణుడు గరుడునికి అత్యంతోత్తమ విష్ణుస్తుతుల భావాన్ని చెప్పసాగాడు. విష్ణువు దయ వల్ల పుట్టిన దేవతలంతా ఒక్కొక్కరుగా ఆయన్ని ఇలా స్తుతిస్తున్నారు. ఖగేశ్వర, ముందుగా లక్ష్మీదేవి అయిన గుణాలన్నిటినీ స్తుతించడం చేత మహాద్భుత శక్తి తనకి లేదని సిగ్గుపడుతూ చెప్పింది. పిమ్మట ఇలా అంది: హే నాదా, నేను మీ పాదార విందాల వద్ద నతమస్తకనై జీవిస్తున్నాను. మీ చరణాలను తప్ప వేరేమీ ఎరుగను. ఓ దేవదేవా, ఓ ఈశ్వర, మీలో అనంత గుణాలున్నాయి. హే దామోదర, మీరు నాకు తమ శరీరంలోని స్థానమిచ్చి నన్ను రక్షించండి. మీరు తప్ప వందనీయులు వేరొకరు నాకు కనబడటం లేదు. బ్రహ్మ ఇలా స్తుతించాడు. హే లక్ష్మీపతే, జగదాధార స్వరూప విశ్వమూర్తి, మీరు జ్ఞాన మహాసాగరము. నేను అజ్ఞానిని. మీరు శక్తిలో ఆశయములు. నేను అల్పజ్ఞుణ్ణి, అల్పశక్తుడిని. మిమ్మల్ని సేవించుకునే భాగ్యాన్ని నాకు శాశ్వతంగా ప్రసాదించండి. దానికి ముఖ్యంగా నాలోని అహంకార మమకారాలను నశింపచేయండి. ఓ రమేష, అసన్మార్గం వైపు చూసే నా ఇంద్రియాల చూపును మళ్లించి మీ చరణ కమలాలపై నిత్యానురక్తంగా నా మనసు నిలిచేలా దయచేయండి. మిమ్మల్ని సంపూర్ణంగా స్తుతించే సామర్థ్యం నాకు లేదు. అయినా మీరు నా పట్ల ప్రసన్నులు కండి. వాయుదేవుడిలా స్తుతించాడు. హే ప్రభు, దేవతలంతా మీ సేవకులమే. మీ చరణారవింద సాన్నిధ్యం పరమదుర్లభం. రమేష, జగన్నాథ, లోకంలో మీ పట్ల భక్తి పట్ల విముఖులు, పాపకర్మలు, అత్యంత దుఃఖితులకు ప్రాణులను అనుగ్రహించుటకే మీరు అవతరిస్తారు. ఓ వాసుదేవ, మీరు అవతారాలలో గోబ్రాహ్మణ దేవతాదులకే క్షేమ కళ్యాణానికై ఎన్నో రకాల లీలలను వెలయించారు. దేవదేవ, మీ చరితామృతమునెంతగా ఆస్వాదించినా, మీ గుణగణాన్నెంతగా చేసినా నాకు తనివి తీరటం లేదు. కావున నో ముకుంద, ఒక అవిచల భక్తితో సమానమైన భక్తిని మీ పట్ల నాకు ప్రసాదించండి. దాని ద్వారా నా మనస్సు మీ చరణాలపైనే లగ్నమై ఉండేలా అనుగ్రహించండి. నా నిద్ర నీ వందన రూపాన్ని ధరించాలి. నా సంపూర్ణ ఆచరణ నీకు ప్రదక్షిణగా మారాలి. నా వ్యవహారం ఏదైనా నీ స్తుతిరూపమే అయి ఉండాలి అని తలుచుకుంటూ నీ పాదాలపై నన్ను నేను స్వయంగా సమర్పించుకుంటున్నాను. నేను దేనిని చూసినా అది నాకు హరి ప్రతిమగానే కనిపించాలి. ఏది మాట్లాడినా అది హరిభజనమే కావాలి. ఇలా చేయగలిగేలా నన్ను అనుగ్రహించండి అంటూ మహాత్ముడైన వాయుదేవుడు విష్ణు ఎదుట నిలబడిపోయాడు. చదువుల తల్లి సరస్వతీదేవి శ్రీహరితో ఇట్లన్నది: హే మురారి, హరి భగవన్, నిన్ను స్తుతించిన తన పదజాలంతో సంతృప్తులైపో రసజ్ఞులందరూ. భాషకందని కవితల్లో ఇమడని మహత్యం నీది. నిన్ను పూర్తిగా ప్రశంసించడానికి ఏ ఒక్కరికి బుద్ధి చాలదు. స్వామి, నిజమైన భక్తులు నీ గుణానువాద కీర్తనము తమ చెవులకు సోకగానే దేహానురక్తి, ఇల్లు, ఇల్లాలు, పిల్లలతో సహా అన్నీ మర్చిపోతారు. అంత గొప్ప భక్తి తత్వం భవత్ప్రసాదం. హే జగన్నాథ, అనంత మహిమాసనాథ, వేద ప్రతిపాదితమైన నీ స్వరూపం లక్ష్మీకైనా వాయుదేవునికైనా చతుర్ముఖ బ్రహ్మకైనా కొంత తెలుసుగాని అంతా అవగతం కాలేదు. అలాంటిది నేనెంత, నా స్తుతి అనగానెంత? కావున ఓ స్వామి, నన్ను రక్షించి నా జ్ఞానాన్ని పెంచండి. అప్పుడు నేను స్తుతించగలనేమో. పరబ్రహ్మ లక్ష్మీశ హరి మురారి, ఈ గుణాలలోనే నిత్య శ్రద్ధాళులై ఆ గుణగణాన్నే గావిస్తూ జీవించేవారు సంసారిక అసద్విషయాల అయోమయంలో చిక్కుకున్న తమ బుద్ధిని విరక్తి వైపు మళ్లించుకొని సంసారం నుండి విరాగులై నీ భక్తి వైపు సరాగులై ఆ భక్తి బలంతో నీ ప్రసన్నతకు పాత్రులు కాగలరు. అప్పుడు వారికి నీ ప్రత్యక్ష దర్శనమవుతుంది. కాబట్టి హే జగదానందకారక, నీ గుణకీర్తనంలో నిమగ్నురాలైన నన్ను నేను మర్చిపోయేటంత భక్తిభావాన్ని నాకు అనుగ్రహించు.
పక్షీంద్ర, సరస్వతీదేవి ఇలా పలికి మౌనం వహించగానే ఆదిశేషు చేతులు జోడించి ఇలా అన్నాడు. హే ప్రభు వాసుదేవ, నీ చరణకమల మహిమను బ్రహ్మరుద్రులు గరుత్మంతుడే పూర్తిగా కనుగొనలేకపోయినారు. ఇక నేనెంత? నేను బహుశూన్యుడును, కాబట్టి నన్ను రక్షించు. అంతటా రుద్రుడిలా ప్రార్థించాడు. హే భూమన్, హే భగవన్, మిమ్మల్ని ఎలా స్తుతించాలో కూడా తెలియనంత అజ్ఞానిని నేను. మీ కళ్యాణకరములైన చరణ కమలాలపై నా భక్తి స్థిరంగా ఉండేలా కరుణించండి. మీలోనే నాకు స్థానమిచ్చి నన్ను రక్షించండి. సశేషం. శుభం భూయాత్.